Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం చూడగానే నోరూరిస్తూ ఎంతో tasty aloo కర్రీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని తయారు చేయడానికి మనం ఒక 2 కప్పుల వరకు పచ్చి ఆలుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు శనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలని వేసుకోవాలి. ఇందులోనే మనం నానబెట్టుకున్న శనగపప్పుని కూడా వేసుకోవాలి. ఒకవేళ మీకు శనగపప్పుని నానబెట్టుకునే అంత టైం లేకపోతే ఒక హాఫ్ కప్ వరకు శనగపిండిని కూడా తీసుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పుని, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయడం లాంటివి ఏం అవసరం లేదండి. మనం పచ్చి ఆలు తీసుకున్నాం కదా, ఇది మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెని తీసుకొని అందులో 2 ఉల్లిపాయలని, అలాగే 3 టమాటాలని, ఒక బిర్యానీ ఆకు, అలాగే కొంచెం చెక్క, 2-3 లవంగాలు, 2 ఇలాచీలు, అలాగే 2 ఎండుమిర్చి వేసుకోండి. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ని తీసుకోండి. ఇప్పుడు దీనిపై మనం పిండి వేసుకున్న ప్లేట్ని పెట్టండి. అయితే మనం పిండి వేసుకునేటప్పుడు మనం ఏ గిన్నె అయితే తీసుకోవాలనుకుంటున్నామో దానికి కరెక్ట్ సరిపోయేది తీసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే మనకి చేతికి అంటుకోకుండా ఉంటే అది ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని పిండిని పక్కన పెట్టాలి. అలాగే లోపల కూడా చూడండి, మనకి ఉల్లిపాయ టమాటా కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు టమాటా తొక్క తీసేసి ఇది చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇది కాస్త వేడయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి.
ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోండి. వీటిని గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం బగారా రైస్లో వేసుకునే నల్ల పువ్వు ఉంటుంది కదండి, అది వేసుకోండి. అది కాస్త వేగాక ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, దాన్ని అంతటిని వేసుకోవాలి. వేసుకొని నూనె పైకి తేరే వరకు దీన్ని కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారుగా, ఇలా చక్కగా ఉడికిపోయాక ఇందులో 1 టీ స్పూన్ అల్లం వేసుకొని పచ్చివాసన పోయేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని తీసుకోండి. అయితే మనం ఆలులోను అలాగే మిర్చీలతో పాటు మనం టమాటా కూడా ఉడికించాం కదా, అందుకే నేను 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఆలు పప్పు ఉంది కదండి, అది చల్లారాక ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా మనం పప్పు వేసి చేస్తున్నాం కదా, టేస్ట్ బాగుంటుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారుగా, చాలా స్మూత్గా కూడా పన్నీర్ కంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇందులో 1 కప్పున్నర వరకు వాటర్ని వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది కాస్త ఉడికాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతటా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును వేసి కలుపుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ మసాలా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు ఈ కర్రీ అనేది ఉడికిపోయాక చూడండి, చూడ్డానికే కదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎక్కువగా పన్నీర్ కర్రీ చేసుకుంటాం కదా, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. ఇప్పుడు మనకి ఈ ఆలుతో పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవడమే. చూసారుగా ఫ్రెండ్స్, ఇది చపాతీలోకైనా రైస్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ నచ్చిందనుకోండి, వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ మరిన్ని వీడియోలతో మీ ముందుకి వస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.